నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి స్వచ్ఛ యాత్ర ఎల్లారెడ్డి పట్టణంలో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించే అవగాహన కార్యక్రమం ఎల్లారెడ్డి స్వచ్ఛ యాత్రను ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ గారు శనివారం ఘనంగా నిర్వహించారు. ఎల్లారెడ్డి పట్టణంలో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించే అవగాహన కార్యక్రమం ఎల్లారెడ్డి స్వచ్ఛ యాత్రను ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ గారు శనివారం ఘనంగా నిర్వహించారు.
సంఘం ఎల్లారెడ్డి మున్సిపాలిటీని ఒక స్వచ్ఛ వాతావరణంగా, స్వచ్ఛత స్వచ్ఛ హీ సేవిత హీ సేత మున్సిపాలిటీగా మార్పు కల్పిస్తూ, ప్లాస్టిక్ రాహిత్య మున్సిపాలిటీగా మరియు పేదరికాన్ని నిర్మూలిస్తూ వంద శాతం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం దిశలో మరియు మున్సిపాలిటీ బ్యూటిఫికేషన్ దిశలో వారు నిరంతర కృషి చేస్తూ కంకణాన్ని కట్టుకుంటూ మనందరితో కూడా ఈ స్వచ్ఛ ప్రతిజ్ఞలో నడుపుదామని అనుకున్న గౌరవ ఎమ్మెల్యే గారికి వందనాలు తెలియజేస్తూ స్వచ్ఛ ప్రతిజ్ఞ. నేను మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత, ప్లాస్టిక్ రాహిత్య సమాజం సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా గ్రామము మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చేస్తాను. స్వచ్ఛత వైపు నేను వేసే ప్రతి అడుగు ఒక మార్పు, అభివృద్ధికి మలుపు నినాదంతో మనస వాచ కర్మన నా వంతుగా మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై స్వచ్ఛ భారత్. ఒక మార్పు, అభివృద్ధికి మలుపు అన్న నినాదంలో మన మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడుతున్న గౌరవ ఎమ్మెల్యే గారికి మనం అందరూ కూడా గట్టిగా చెప్ప.
మదన్ మోహన్ నాయకత్వం, మదన్ మోహన్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. భగత్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బుల్లారం బుల్లారం.
ఏ బంద్ చేయమను.
ఎక్కడ పోతున్నావు? కామెడీ పోతున్నావా? నేను తెలుసు కదా, తెలుసు కదా, క్లీన్ చేస్తున్నావు కదా. రోజు పొద్దున పోతావా? రోజు పొద్దున పోయి వస్తున్నావా? ఎట్లుంది బస్ స్టాండ్? ఎట్లుందమ్మా? పాత బస్ స్టాండ్ ఎట్లుంది? ఇంతకుముందు చూసిన బస్ స్టాండ్, ఈ బస్ స్టాండ్ ఎట్లుంది? బాగుందా? क्या नाम है आपका? इस्माइल भाई, बहुत बहुत शुक्रिया आपका। आप ओनर है ना? हेड है, हेड है। अच्छा, आप भाई है, आपका भाई है। ఈరోజు కమిషనర్ గారు చెప్పినట్టు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు అందరు కూడా మనస్ఫూర్తిగా ఆఫీసర్లకు, కమిషనర్ సిబ్బందికి, ఆర్డీఓ గారికి, ఆర్డీఓ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి, కాంగ్రెస్ పార్టీ మాజీ మున్సిపల్ చైర్మన్లు, ఏఎంసీ, వివిధ హోదాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, యువకులు, ఈ పట్టణ ప్రాంత ప్రజలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి, మొత్తం అందరికి కూడా మనస్ఫూర్తిగా ఈరోజు చరిత్రలో గుర్తుండిపోయే రోజు ఎల్లారెడ్డిలో మరి ఇట్లాంటి యాత్ర ప్రారంభించడం, మరి మన అక్కలు చెల్లెళ్ళు వాళ్ళు కూడా పొద్దున్నే లేచి మాతో పాటు ఈ చెత్త తీయాలా, చెత్త ప్లాస్టిక్ తీసేయాలా, చెత్తను ఒక అవేర్నెస్ కల్పించాలని చెప్పి ఈరోజు యాత్ర స్టార్ట్ చేసినందుకు అందరు కూడా మనస్ఫూర్తిగా నా ఉదయం నుంచి మనస్ఫూర్తిగా చేతులెత్తి నేను దండం పెడతా ఉన్నా అందరికీ. ఎందుకంటే
కొత్త సారు కవర్ల నాటని కవర్ల బస్తాల చేసుకుని ఆరే కూరగాయలు కొనుక్కున్నారా? కవర్ల వద్దు, ఏం కవర్లా.
ఏ పేరమ్మా నీ పేరు? నీ పేరు
నా పేరు సొంకేలి.
అంజలి. ఏ తండా?
హాజీపూర్ తండా.
హాజీపూర్ తండా.
అవును సార్.
చెప్తున్నావా ప్లాస్టిక్ పెట్టకమని చెప్తున్నావా అందరికి?
చెప్పినా కదా.
చెప్పినావా? ఏమేమి అమ్ముతున్నావు కూరగాయలు?
చెప్పినా సార్.
ఏం కూరగాయలు అమ్ముతున్నావు?
ఇదే సార్, టమాటాలు, వంకాయలు, పచ్చికాయలు, చిక్కుడుకాయలు అమ్ముతున్నా సార్.
రోజు వస్తావు ఎడికి హాజీపూర్కి వెళ్ళి?
రోజు వస్తున్నా సార్.
రోజు వస్తున్నావా? మరి ప్లాస్టిక్ పెట్టకమని చెప్పు తండలల్లా.
ప్లాస్టిక్ పెట్టమని చెప్తున్నా సార్.
ప్లాస్టిక్ పెడితే క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తే మనిషి చచ్చిపోతాడు.
బస్తాలో కొనుక్కున్నారు, కవర్ రాదని చెప్పి.
చెత్త కూడా వేయద్దని చెప్పు.
ఏం చేస్తారన్న ఇక్కడికి వచ్చి ఫోటోలు వీడియోలు తీసేటప్పుడు?
చెప్పు.
జూట్ బ్యాగులు జూట్ బ్యాగ్ వాడుతున్న మోసిన్ గారిని ఎమ్మెల్యే గారితో ఒకసారి సన్మానం చేస్తారు.
ఇట్లాంటి సంచులు ఈ రోజు ఇక్కడికి ఈ మార్కెట్ యార్డ్కి వచ్చినాము. మరి జూట్ బ్యాగ్ ఈ కూరగాయలు పొద్దున ప్లాస్టిక్ లలో తీసుకపోకుండా మరి జూట్ బ్యాగ్ లో తీసుకొ తీసుకో తీసుకొచ్చి ఆయన తీసుకపోతున్నందుకు ఆయన సన్మానం చేస్తున్నాను. నీ పేరు క్యా నామ్ హై? మోసిన్. మోసిన్ ఇవాళ మేము సడన్ గా మాకు చెప్పకుండా మేము సడన్ గా వచ్చినాం. ఆయన ఆయన జూట్ బ్యాగ్ తీసుకొచ్చిండు. నిజంగా మోసిన్ ఆదర్శవంతం అని చూసి మోసిన్కి ఇలా సన్మాన కార్యక్రమం చేస్తాం.
గట్టి చప్పట్లతో ఒకసారి.
గట్టిగా గట్టిగా.
చప్పట్లు కొట్టాలి ఒకసారి. స్వచ్ఛరహిత ఎల్లారెడ్డి నిర్మూలిద్దాం, మదనన్న గారికి సహకరిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
పర్యావరణాన్ని రక్షిద్దాం.
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం. గట్టిగా అనాలి.
ప్లాస్టిక్ నిషేధిద్దాం,
ప్లాస్టిక్ నివారణ
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం,
పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.
పర్యావరణ
పర్యావరణాన్ని రక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం.
పర్యావరణాన్ని రక్షిద్దాం.
జై.